పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరులో పేదల కోసం అందజేశారు. డబుల్ బెడ్రూమ్ వచ్చిందని అప్పట్లో ఎంతో సంతోషం వ్యక్తం చేసిన లబ్ధిదారులు ఇప్పుడు కన్నీటి పర్యంతమవుతున్నారు. కిరాయి ఇంట్లోనే మంచిగా బతికే వాళ్ళమని, డబుల్ బెడ్రూమ్లలో కనీస వసతులు లేక నరకయాతన పడుతున్నామని వాపోతున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం కొల్లూరులో అప్పటి సీఎం కేసీఆర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి పేదలకు అందజేశారు. మొత్తం 117 బ్లాక్లు, 15,660 ప్లాట్లు ఉన్న కొల్లూరులో విద్యుత్, హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారుల బిల్లుల మోతతో లబోదిబోమంటున్నారు. కేసీఆర్ నగర్గా పేరుగాంచిన డబుల్ బెడ్రూమ్ల లబ్ధిదారులకు 2 కోట్లకు పైగా నీటి బిల్లులు వేయడం, ఒక్కో ఫ్లాట్కు 70,000, లక్ష రూపాయలకు పైగా విద్యుత్ బిల్లుల మోతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నెల నెల రావాల్సిన నీటి బిల్లులు ఒకేసారి వసూలు చేయడంతో ప్రజలు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. గతంలో ఉచితంగా నీటిని వినియోగించిన నివాసితులు ఇప్పుడు లక్షల్లో కోట్లలో బిల్లులు కట్టాలంటూ జలమండలి అధికారులు ఒత్తిడి చేయడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో బీఆర్ఎస్ యువ నాయకుడు బాలగౌని సాయిచరణ్ గౌడ్ స్పందిస్తూ మీటర్లు అమర్చకుండానే ఇష్టానుసారంగా బిల్లులు వసూలు చేయడం విడ్డూరమన్నారు. కేసీఆర్ నగర్ ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేసీఆర్ నగర్ అధ్యక్షుడు సయ్యద్ సద్దాం మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఇన్ని భారాలు మోపడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. వేలకు వేలు బిల్లులు వస్తే మేము ఎలా కడతాం, బయట రెండు ఇళ్లలో ఉండడమే మేలనిపిస్తోందని అన్నారు. నీటి బిల్లుల సమస్యతో పాటు మౌలిక సదుపాయాలు లేమి, పిల్లలకు పాఠశాలలో అడ్మిషన్లు రాకపోవడం, రేషన్ షాపు లేకపోవడం, ఒక్క అంబులెన్స్ మాత్రమే ఉండడంతో వైద్య ఇబ్బందులు వంటి సమస్యలు కేసీఆర్ నగర్ ప్రజలను వేధిస్తున్నాయని వారు వాపోతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి కేసీఆర్ నగర్ సమస్యలను పరిష్కరించాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
కాదు, మీరు మా కేసీఆర్ నగర్ది కరెంటు వాటర్ ఫ్రీ చేసిర్రు అనుకో, దానికన్నా ముఖ్యమైనది అంబులెన్స్ హాస్పిటల్ మీరు ఇక్కడ కట్టించారు అనుకో, చాలా హ్యాపీగా ఉంటాం. మెయిన్ ఏంటంటే చాలా మంది వచ్చిండ్రు, ఉద్యోగాలు లేవు ఇక్కడ, ఏం లేవు. ఖాళీ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రు. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మొత్తం ప్రాబ్లమ్స్ అడ్మిన్ సాల్వ్ చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ తరఫు నుంచి ఆ వాటర్ బిల్ మాఫీ అయితే బాగుంటుంది. Plus current bill, common current bill 1,00,000 2 లక్షలు వచ్చింది. కంపల్సరీ ఒక్కొక్క బ్లాక్ది అన్ని బ్లాక్ 1 to 1117, ఇంకా ఫేజ్ 1 ఫేజ్ 3 కూడా వాళ్ళ కరెంట్ బిల్ కూడా మాఫీ అయితే మీకన్నా గొప్ప సీఎం ఉండదు సార్. మా కరెంట్ బిల్, వాటర్ బిల్ మాఫ్ చేయాలా. వాటర్ బిల్ 2 కోట్లు 35 లక్షలు, అది మీరు మాఫ్ చేపియాలా సార్. మీ అందరు.
మాట్లాడుతున్నామన్నా మేము. అన్న తీసుకొచ్చి మాకి ఇక్కడ ఫేజ్ 2లో వేసినారు. ఇప్పుడు మేము ఇక్కడ వచ్చి ఉండకపోతే పట్టాలు క్యాన్సిల్ చేస్తాము, ఇండ్లు క్యాన్సిల్ చేస్తామంటున్నారు. ఇప్పుడు మాకి 2,35,00,000 ఏమో మాకి వాటర్ బిల్లు వచ్చినాయి. ఇప్పుడు ఒక్కొక్క బ్లాక్కి 2,50,000, 3 లక్షలు కరెంటు బిల్లులు వస్తున్నాయి, మెయిన్ కరెంటు బిల్లులు. ఇక్కడ మేము వచ్చి ఎట్లా బతకాలన్నా? ఇప్పుడు నీళ్లు చూస్తే నీళ్ళకి కరెంట్ కట్టుకొస్తే ఈ నీళ్లు ఇడేయమంటున్నారు. ఇప్పుడు నీళ్లు లేవు. పబ్లిక్కి ఎంక్వైరీలు అనేసి పబ్లిక్కి పిలిచినారు. ఇక్కడ ఏం మాకు వసతులు ఏం లేవు. బస్సులు అంటారన్నా బస్సులో ఎట్లా అంటే అట్లా తిడుతున్నారు. ఇప్పుడు ట్యాక్సులు కట్టించుకున్నారు, 2 సంవత్సరాలది కడితేనే తీసుకుంటున్నారు వాళ్ళు. 3,700 రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు. కరెంటు బిల్లులు ఒక్కొక్కరికి ఫ్లాట్లకి 15,000, 22,000 వస్తున్నాయి. మాకు అది కక్షపూర్వంగా చేస్తున్నారో దేని గురించి చేస్తున్నారో. మాకు రేవంత్ అన్న వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు, మాకు కేసీఆర్ ఇచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఏ వసతి లేదన్న. ఇక్కడ మేము తినే తిండి లేకుండా ఉన్నాం. ఇక్కడ తీసుకొచ్చి ఇండ్లు ఇచ్చినారు కానీ మా బతుకులు రోడ్డుకు వచ్చేసినాయి. ఇప్పుడు మాకు మెయిన్ ఇక్కడ మెయిన్ సీట్ లైట్లు లేవు. మాకు మెయిన్ రోడ్లో మాకు యాక్సిడెంట్లు ఎన్ని అవుతున్నాయి తెలుసన్నా? అంబులెన్స్, ఒక్క అంబులెన్స్ అంత రిక్వెస్ట్ చేసి ఒక్క అంబులెన్స్ వచ్చింది. ఇక్కడ 15,630 ఫ్లాట్లు ఉన్నాయి ఇక్కడ. అంతలో ఒక్క అంబులెన్స్ ఎందుకన్నా మాకు చెప్పండి. ఒక ఎవరన్నా బాగలేదంటే ఒంట్లో ఒక్కరికి తీసుకుపోయే వరకు ఒక్కరు చనిపోతున్నారు. ఇక్కడ ఏం వసతి లేదు. ఏమన్నా అన్నారనుకో మీ ఇల్లు క్యాన్సిల్ చేసేదానికి వస్తున్నాం అనేసి పబ్లిక్కి పరేషాన్ చేస్తున్నారు. మెయింటెనెన్స్ చూస్తే మెయింటెనెన్స్ చేసేదానికి కూడా మా దగ్గర మెయింటెనెన్స్ అంత కూడా లేదన్నా. చాలా మంది హెల్త్ ప్రాబ్లము, హాస్పిటల్ అన్నారు కానీ 200 పడకలు అన్నారు. చూడండి అక్కడ వచ్చి ఇప్పటి వరకు స్కూల్ లేవు. ఆ స్కూల్లో అన్నా ఒక బోర్డు లేదన్నా. మా పిల్లలు ఎట్లా బతకాలా, ఎట్లా చదవాలా చెప్పండి మీరే. ఏం లేదన్నా, అక్కడ ఒక పెన్సిల్ కూడా మేమే తీసుకొని పోయి ఇచ్చే పొజిషన్ వచ్చింది మాకు. అంతకంటే మాకి ఒక్క రూములో తీసుకొని 5,000 కిరాయి కట్టుకునేదే మంచిగా ఉండే అన్న. మాకు ఇల్లు ఇచ్చి ఊరికే ఇల్లు ఇచ్చినారు అంతే. కేసీఆర్ అన్నకి ఇదొక్కటి ఆయనకు దండం పెట్టాలా. ఆయన వచ్చింటే ఏముండేదో ఏమో కానీ మాకు చాలా కష్టంగా ఉందన్న ఇక్కడ. మీరు హరీష్ రావు అన్న ఏదన్నా కానీ మీరు దీని మీద మాకు హెల్ప్ చేయాలా మీరు. ఎందుకంటే ఇప్పుడు ఈ నీళ్లు లేకుంటే మేము ఉండేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళు కూడా లాకులు వేసి పోవాలా. మా అన్న చెప్పినట్ల మాకు చాలా కష్టంగా ఉందన్న. ఇక్కడ తినేదానికి తిండి లేదు, పనులు లేవన్నా. ఆ షాపులు ఇస్తామన్నారు, ఆ షాపులు కూడా బ్లాక్ ఒక్కటి కూడా వచ్చేలాగా లేవు అవి.
बोलो। अस्सलाम वालेकुम, नमस्ते। केसीआर नगर फेज 2 में ये जुल्म हो जा रहा साहब। ये गरीबों के नाम पे क्या सो डबल बेडरूम देके जुल्म कर डाले। ये पहले हम लोग झेले, यहाँ पर कुछ दुकान नहीं थी, जंगल सर का दे डाले हम लोग को, कुछ साफ सफाई नहीं, कुछ काम नहीं कर लिए। हम लोग बेनिफिशियरी से पैसे लेके हर चीज़ का काम करे, पानी का काम करे, प्लम्बर का काम करे, डेनिसों का काम करे, हर चीज़ का काम करे। उसके बाद में हम लोग के पास में बोझ डाले करंट बिल के, एक एक ब्लॉक को 2-2 लाख रुपए का करंट बिल आया। कैसा बने हमारे दिल को मालूम है, तकलीफ है हमारे दिल को, एक एक रुपया कैसा जमा करके बने सो। आज फिर जाके क्या सो आज 2 करोड़ 35,85,877 रुपीज़ क्या सो वाटर बोर्ड से पानी का बिल आ गया। कहाँ से बनेंगे साहब? या करंट भी फ्री होना चाहिए हमारे को, कॉमन एरिया, और पानी भी फ्री होना चाहिए। ये गरीब है बोल के दिए, ये गरीब के ऊपर जुल्म कर दे रही है। ये डबल बेडरूम देने से अच्छा नहीं देना था। अब ये कहाँ से बनेंगे बोलो? अब पब्लिक के ऊपर बनो बोल रहा। मैं तो घर को लॉक डाल के जा रहा हूँ साहब। ये घर होने से अच्छा नहीं होना अच्छा है हमारे को। किराए से अच्छे थे हम लोग तो। ये क्या बोलते बाजी, किराए से अच्छे थे हम लोग। ये घर देने से अच्छा नहीं देना था, अच्छा था। हम लोग वो 7,000 कैसा कि 5,000 बन ले रहे थे, वहाँ पर अच्छे थे। यहाँ राशन शॉप की सहूलत नहीं है, हॉस्पिटल की सहूलत नहीं है, एम्बुलेंस की सहूलत नहीं है, स्कूल की सहूलत नहीं है, कॉलेज की सहूलत नहीं है, कुछ जॉब नहीं है साहब। बेकार पड़े हुए, कैसा जिंदगी कट रही है हमारे दिल को पूछो। हम बोलते हैं हम ये क्या चलेगा, कैसा यहाँ पर डेड बॉडी हो रही साहब, बड़े सारे लोग कैसा मर रहे मालूम था क्या?
25 जने मर गए।
हम लोग को जंगल के सरकार लाके जानवरों की सरकार डाल डाले यहाँ पर। इसको बोलना ये बनो वो बनो, कहाँ से बनेंगे? पहले खाने क्या से सही नहीं है हमारे पास में, खाली लाके डाल डाले जंगल से, जंगल में लाके पटक डाले लोग। कलेक्टर मैडम आए 6 महीने में करते बोले, 3 महीने हो गए, 3 महीने अभी तक गड़ा नहीं कूदा क्या? स्कूल का बच्चों का फ्यूचर खराब हो रहा हमारे। एक एक क्लास में बच्चों को भरे सरकार भर डाले जंगल में, जानवर भरे सरकार।
500 जने को अभी एडमिशन नहीं मिले स्कूल में। 500 से 1000 जने खाली रोडों में फिर रहे इधर।
बच्चों के एडमिशन नहीं हो रहे, एक एक औरत आके रोने के जा रहे हमारे बच्चों के यहाँ पर, बच्चों को सब दे रहे साहब।
news में डालना है, न्यूज़ चैनल में डालना है।
हर एक एक फ्लैट से 4-4 हजार रुपए दिए साहब, टैक्स बिल एक एक फ्लैट से 4-4 हजार रुपए दिए।
एक मिनट चलो। हाँ, VI।
कितना हो गया टैक्स पे करे हो तो 4.5-5 करोड़ रुपए टैक्स पे करे हम अभी तक तेल्लापुर म्यूनसिपालिटी ऑफिस में। और बराबर स्ट्रीट लाइट नहीं आ रहे, देखते कि सामने का जो डिवाइडर नहीं है, देखते कि बाहर निकलते कि जान चल जाती, और कब जान चल जाती वो भी नहीं मालूम है हमारी। हमारे को लाके जंगलों के सरकार भरता ले पर यहाँ के MLA साहब भी हमारे ऊपर कोई तवज्जो नहीं दे रहे।